ఏయ్
డాడీ టీచర్ పెట్టారు.
పొంగల్ హాలిడేస్ కదండి, ఇంకా రజన రజన కింద ఉన్నారా బాబా. టీవీ టీవీ అంటున్నాడా, పెట్టాడు అంగు దొక్కేస్తున్నాడు మావాడు.
డాడీ
అయ్యి బాబు నేను ఎక్కించుకుని దొక్కేస్తున్నాడా పెర్ఫార్మెన్స్. ఏ మా ఓ ఏడు చేస్తాడు రా బాబా, ఇచ్చారా సైకిల్. ఈడేం మా ఓ చిన్నోడు సైకిల్ తొక్కేస్తున్నాడు, ఈడు ఇవ్వట్లేదు ఈడు. సెలవులు కదండి, ఇంకా పండగ సెలవులు, ఇంక మామూలుగా లేదు వీళ్ళు ఆటలు. హేయ్ ఓళ్ళు బలం వచ్చేసింది మావాడికి. హనుమాన్ హనుమాన్ అయిపోయాడు హనుమాన్. అంగు తొక్కేస్తున్నాడు చూసాను నేను ఎక్కించుకుని. హే వాడేస్తాడు ఈడు రాడీడు సన్నాసరావు సైకిల్ తొక్కడు అలా కంప్లైంట్లు చెప్తూ ఉంటాడు వీడు. వెళ్ళి తొక్కెళ్ళి బుడబొక్కలేదు.
ఎవడారు ఎవడో
ఎవడంటే నువ్వు ఇక్కడ ఉంటే ఎవడెత్తాడో వెళ్ళి అడిగి నీ సైకిల్ తీసుకుని తొక్కుకోవాలి. వెళ్ళి వెళ్ళి అలా ఏ వెళ్తా వెళ్ళవా? ఏ నన్ను కొడుతున్నావు ఏంటి? వెళ్ళు తెచ్చుకో సైకిల్. మానే cutting చేయించుకుంటావారా? cutting మొన్న ఏం చేయమన్నావు? ఆనకి ఏం చేయనా? వెళ్దామా cutting ఏం చేసుకుంటావా? నాడు వెళ్దాం. ఓయ్ మా వాడు shoo ఎప్పుడు తిరగేసేస్తాడండి, ఈ కోళ్ళు ఆ కోళ్ళకి, ఆ కోళ్ళు ఈ కోళ్ళకి వేస్తాడండి. ఎంత చెప్పినా అంతే అండి, వీడు మారడండి వీడు. అదిగోండి ఎరా తిరిగే ఆ కోళ్ళకే ఇది తీసి, ఏయ్ అది ఆ కోళ్ళకి మార్చు అంతే. రా వేయించుకో కటింగే. కృష్ణుడి గెటప్ వేసాడు కదా మరి, సెలవు ఇచ్చేసింది వీడికి. ఇవాళ వేయించుకుంటాడు cutting cutting అని తినేస్తున్నాడు నన్ను. డాడీ cutting వేచ్చవా cutting వేచ్చవా అని వస్తానంటే రావే అంటే దెబ్బలాడుతున్నాడు. వీడితోటి మామూలుగా ఉంటలేదు నాకు. రా మోడల్ కటింగ్లు ఏమైకమ్మో బాబా.
అలాగేనండి అయ్యగారు.
మోడల్ అని నాకు ఏమో అది ఏమో అర్థమవుతలేదు, ఇంకా రాలేదు ఇది.
అది అదే వస్తుంది అది దిగాను.
ఇది వస్తుంది అన్నాడు చూడండి. పురుకోసు cutting చేసి హెడ్ శైలి
ఎదగకూడదు కదా అప్పుడైనా.
అంతేనంటవా?
కింద చూడమ్మా, ఏం వద్దనుకుంటున్నాను మరి.
పట్టుకోవాలా మావన్నీ? పర్లే మావాడు ఇది బాగానే అంటాడు ఆడికన్నా. రేపు పండగ కదండి, ఈ షెడ్ అంతా ఎలా పడితే అలాగా చిందరబందర కింద ఉంది మొత్తం. ఈ సామాన్లన్నీ కథ నీట్గా సర్దుకుంటాను ఇవాళ. ఇది కొంత నీట్గా ఉండాలి కదండి పండగ, మరి అంత చక్కగా చక్క పెట్టుకోవాలి కదండి అన్నీ. అమ్మో చాలా దారుణంగా ఉందండి, దుమ్ములు దుమ్ములు కింద పట్టే ఉన్నాయి ఇక్కడ ఇక్కడ. అన్నీ తీసి నీట్గా సర్దేస్తే ఓ రకమైన లుక్ వచ్చేద్ది.
ఇదిగోండి, ఇది ఏంటో తెలుసండి, పాతకాలం రీల్ camera అండి, రీల్ camera. ఇదిగోండి, మళ్ళీ ఇలా అనుకోవడం, రీల్ మనం నొక్కోవడం అండి. చూడండి ఈ లిక్ అంత బొక్కలో ఎంత సామాను ఉందో చూడండి. ఇదిగోండి మొత్తం పట్టుకొచ్చి అన్నీ ఆ మూలనాడేస్తున్నారండి. వాళ్ళకి పనికిరాని అన్న ఉంటే కూడా మా ఊళ్ళు అలా అని అన్ని ఇంట్లో అన్ని పట్టుకొచ్చి నా నా షెడ్లో పడేస్తున్నారండి. పెరిగిపోయినాయన్నమాట గుట్ల గుట్ల కింద. ఎంత సామాను ఉందో చూడండి. ఏకంగా ఉండటానికి చిన్న బొక్క అండి ఇది. ఈ బొక్కలోనే అన్నీ నన్ను కూడా ఈ మూల పడేస్తున్నారండి. ఇలాగ ఈ మూల పడి ఉంటానండి అలా కంప్యూటర్ నొక్కుంటా. ఇవన్నీ మొత్తం దుమ్ములు, ఈ dust అలర్జీ అలా మామూలుగానే మన గొంతు రావట్లేదండి. ఇంక dust అది పూడిపోయింది అనుకో ఇంకా లేని పోని ఇబ్బంది పడతాం. అందుకని క్యాప్ పెట్టేసానండి, మంకీ క్యాప్, దుమ్ము పడదు, ముక్కులోంచి కూడా dust అది వెళ్దండి. శుభ్రంగా ఇవన్నీ ఒక రౌండ్ దులిపేసుకుంటే తర్వాత మా ఆవిడ వచ్చి ఇది మాప్ కర్తో క్లీన్ చేద్దాం ఫ్లోరు. ఈ సిస్టమ్ కూడా బయట ఎట్టేస్తాను బెటర్. బుజ్జి వెళ్ళరా అమ్మ, సాయం పట్టి బయట ఎట్టేస్తాను. వదిలే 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 వదిలే.
లోన వరకు అయితే దుమ్ములు దులిపేసి తుడుతుంది బాగానే ఉంది, కానీ ఇవన్నీ ఇప్పుడు ఒకటి ఒకటి శుభ్రం చేసి ఇవి లోన ఎట్టాలంటే పేనమే వస్తుందండి బాబా. తక్కువ లేవండి సామాన్లు. ఇవన్నీ చూసారా, గుట్ట గుట్ట కింద ఉన్నాయి అంతే. ఎప్పుడు అవుతాయి ఇవన్నీ. ఇదిగోండి కంప్యూటర్ మీద అయితే ఇంకో మొత్తం గుట్టే. అంటే అండి ఎప్పటికప్పుడు అనిపిస్తుందండి ఇలా దులుపుతున్నప్పుడు, అబ్బాయి ఇలా కాదు నీట్గా ఉంచుకోవాలి, వారానికి ఒకసారి లేకపోతే పది రోజులకి ఒకసారి శుభ్రం చేసేసుకోవాలని అనిపిస్తుందండి. కానీ అవ్వదండి, అవ్వని పనులు అవన్నీ. ఇలాంటప్పుడు పండుగ వచ్చినప్పుడు లేకపోతే ఏమన్నా కథా కార్యక్రమాలు అప్పుడు కొంచెం శుభ్రం చేయాలనిపిస్తుంది, కానీ లేకపోతే ఉత్తప్పుడు అయితే తీరుబడి ఉండదండి. అందరికీ అంతే అండి, ఎవరికైనా పండుగలు వచ్చినప్పుడు చేస్తారండి, ఏమైనా ఫంక్షన్ ఉన్నప్పుడు. ఏ పడిపోద్దురా దానంత ఉన్నాం. పాతకాలం tap recorder అండి అది. మా ఓడి చూడు ఆడుకుంటాడు దాంతో. ఇక్కడ కూర్చో, కూర్చోరమ్మా కూర్చో,
ఇక్కడ
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇక్కడ
ఏం చేస్తున్నారా? ఏంటిది ఏంటి చెప్పు.
వాకింగ్ వాకింగ్
తెలియదు కదా ఆడికి. వాకీ అన్నాడు. ఏంటి వాకింగ్? వాకింగ్ వాయించేది కాదు, టేప్ రికార్డు పాటలు వస్తాయి అందులో.
మా చదువులేరా?
ఇది వరకు మా చిన్నప్పుడు వచ్చి అందులో, ఇప్పుడు రాదు.
వీళ్ళందరూ పీకేస్తారు కొమ్మరికాయ పెద్ద పెద్ద
టైం ఇంకో ఒంటి గంట దాటేసింది, అన్నం తినేద్దా తర్వాత చేసుకోవచ్చు పనులు. బా బీరకాయ ఇగురు, గోంగూర పచ్చడి, geddaperugu. జున్ను ముక్కలా ఉందండి పెరుగా, భలే ఉంది తోడెట్టిన పెరుగా, గడ్డ గడ్డ. అయ్య బాబా ఈ దుమ్ము ధూళి దులిపేటప్పుడు ఫ్యాన్ మీద వచ్చేసిందండి బాబా. ఎంత దుమ్ము అండి బాబా, ఎంత దుమ్ము అండి. నీట్గా ఇప్పుడు సర్దుకుంటే చూడండి ఎంత బాగుందో. మాపోటు ఫైనల్లో ఉందన్నమాట, మిగతా అంత ఫినిషింగ్ అయిపోయింది. చక్కగా నీట్గా ఉంది చూడండి, చూడాలనిపిస్తుంది. ఇప్పుడు అందులో అడిగట్టాలనిపిస్తుంది. మామూలుగా అయితే దైద్యం దైద్యం చేసేసానండి నేనే. నీ పెద్ద దైద్యం బాబు, నేను శుభ్రం ఉండదు శుద్ధి ఉండదు అన్నాక. ఇదిగో అప్పుడు వాడిని cpu ఉందన్నమాట, మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. అరకలు ఇందులో కాపరం పెట్టేసి తుప్పు పట్టేసి ఇది వేసేద్దామని. ఇదిగోండి ఎంత వస్తుందండి?
చెప్పండి, మీరు చెప్పిన పర్లేదండి. ఒక యాభై రూపాయలు వస్తాయండి.
యాభైయా? రెండు వందలు వస్తాయా?
లేదండి లేదండి.
డొక్కు రేకు డొక్కు దానికి ఏమవుతుంది తోకలు లెక్క కేజీ పాతిక లక్షలు.
ఇది బాగుండి కొత్తగా ఉన్నప్పుడు పాతికేలు పెట్టుకున్నాను కంప్యూటరా, యాభై రూపాయలు ఇస్తాను అన్నాడండి. ఏం చేస్తాను అలా ఉంటుంది ఏదన్నాను, కాలం చెల్లిపోయిందండి దీనికి. ఈ ఎస్ఎంపిఎస్ ఇవన్నీ పనిచేస్తాయే మరి మన వాడికి ఇంకేంటంటే కేజీ లెక్క వేస్తాడు కదా, నాకు ఎందుకులేండి బాబా యాభై రూపాయలకి ఇస్తే ఉండి లేకపోతే లేదని పోయాడు. వందన్న ఇస్తానంటలేదండి, మరి ఏం చేయాలో. ఇది డివిడీ రైటర్ అండి, కొంట ఇది ఇదే మూడేళ్ళు రెండేళ్ళు ఇచ్చుకునేవారండి. ఇవన్నీ పనిచేస్తుంది ఇది. ఇంకెందుకులే నీకు చూడండి, అబ్బో బొద్దింకో తెగ తిరిగేస్తుంది ఇది, కాపురం పెట్టేయింది ఇందులో. ఇంకో వెళ్ళిపోయాలండి ఎవరో ఒకళ్ళు, ఇంకొకటి వస్తే ఇచ్చాడు, మేము వందకో ఎంతకో అంతకు ఇచ్చాడు. అడ్డంగా పెట్టుకుని మాత్రం ఉపయోగం ఏముందండి, ఎలకలు దూరడం తప్ప ఇందులోనే. ఇదిగోండి మా వాళ్ళు చూడండి, అవన్నీ బయటికి తీసాం కానీ అందులో వచ్చిన బొమ్మలు అన్ని వాటిని మళ్ళీ బొమ్మల కొలువులాగా నీట్గా సర్దుకున్నారండి, అలా పెట్టుకున్నారు. బాగున్నారా అబ్బాయి? బాగున్నాయి జీలో పను. సో ఎలా ఉండి షాప్ ఎలాగ క్లీన్ అయిపోయిందో నీట్గా ఉంది చూసారు. ఇప్పుడు ఎక్కడికక్కడ చూడడానికి చక్కగా ఉన్నది. సంక్రాంతికి మా అందరి బట్టల shoping అయిపోయిందండి. మా ఆవిడది ఒకటే బ్యాలెన్స్ ఉండిపోయిందన్నమాట. ఆవిడ డ్రెస్సులు అవి తీసుకోవాలంట, వెళ్ళి వచ్చేద్దామని చెప్పి బయలుదేరండి. ఇప్పుడు టైం వచ్చి ఓ అరగా టైం వచ్చి సాయంత్రం నాలుగు అయిందండి ఇప్పుడు. మరి ఆడవాళ్ళతోటి పెత్తనాలు ఎంతసేపు పడుతుంది ఏంటో అర్థమవుతుంది, భయం వేస్తుంది నాకు. త్వర త్వరగా తెంచుకుని వచ్చేస్తే బెటర్ అండి, చిన్నపిల్లలు కదండి, చలిగాలికి మళ్ళీ తేడా వచ్చేద్ది. మా ఆవిడ చెవిలో ఇంకో చెవిలో ఎట్టేసుకున్నాడండి, గుడ్డ ముక్కలు ఎట్టేసుకున్నాడండి, చలి వేస్తుందండి వీడికి. ఎదురు పెట్టుకున్నావా? నీకు chat కావాలి, మాకేం మరమరాలు మిక్చరా, సరేనా?
అదే నూట పది అంతే నూట పది.
ఇలా కందిగా అక్కడ కూర్చుందిరుగానా, ఇక్కడ వద్దా?
చర్చు
సరిగ్గా కన్వీనియంట్గా అక్కడే బాగుంటుంది అరుగు మీద.
అరుగు మీద దిగిపోయి అత్తమాను ఇలా వచ్చేస్తారు
తెచ్చేస్తాను కానీ అడిగే తీసి నడిచి బాగుంటుంది అక్కడ, కదిలిపోతుంది కదా, సరిగ్గా కూర్చుని తింటారు నీట్గా, అక్కడే ప్రశాంతంగా ఉంటుంది.
డాడీ. రా అయితే.
రేనాడంటే అక్కడ నడిచండి, తెస్తాను నేను తెస్తాడు. బాగుందా ఫ్రై? బాగుందా? బాగాలేదు తినవా అయితేనే వద్దా నీకు? తినవా? తిన్నా అన్నాడు ఏంటి? అయ్యో అండి అమ్మ వస్తుంది జనమా అన్నాడు. ఇస్తున్నాను ఇస్తున్నాను. పెద్దలు అయిపోయా? అయ్యవా పడిపో నుంచోరా బాప. మా వాడి క్రియేటివిటీ ఎక్కువైపోతుందండి, గొట్టంలోంచి పైకి ఎట్టాడు, కళ్ళజోడు ఎట్టాడు. ఇంకా ఆటలే ఆటలు. ఇలా అమ్మ వస్తలేదు, ఇంకా ఎప్పుడు వస్తుందిరమ్మా?
ఏమో.
అంటే ఇంకా ప్రైజ్ ఎత్తే తీసుకో ప్రైజ్.